వెల్కమ్ టు నేను ఇక చూస్తే స్వయం సహాయక సంఘాల్లో రుణాలు చెల్లింపు సొమ్ము గోల్మాల్పై విచారణకు కలెక్టర్ ఆదేశాలు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివర నియోజకవర్గం ఐ పోలవరం మండలం కేషనకుర్రు పంచాయతీ పరిధిలోని శ్రీనిధి ఆసరా ఎస్సీ సబ్ ప్లాన్ రుణాలు చెల్లింపు సొమ్ము గోల్మాల్పై గ్రామానికి చెందిన మాజీ వార్డు సభ్యులు కలిదండి అప్పల్ నరసింహరాజు ఆలియాస్ ఎక్కిరాజు ఈ మేరకు కలెక్టర్ గ్రీవెన్స్ లో ఫిర్యాదు గత సంవత్సరం అక్టోబర్లో కేజనకుర్రు ఎస్బీఐ పరిధిలో మూడు వందల తొంభై డ్వాక్రా గ్రూపులకు మంజూరైన లోన్లు పూర్తిగా బ్యాంకు రికవరీ కాకుండానే యానిమేటర్లు బ్యాంక్ అధికారులు ఏపీఓలు కుమ్మక్కై అప్పులు రెండివలకు కాసులు దండుకున్నారని ఆరోపణ కేశనకుర్రు పంచాయతీతో పాటు మండల స్థాయిలో డ్వాక్రా సంఘాలు లావాదేవీలపై సమగ్ర దర్యాప్తు జరపాలని ఆయన డిమాండ్ చేశారు పూర్తి స్థాయి విచారణ జరపకపోతే కోర్టును ఆశ్రయిస్తారని ఆయన హెచ్చరించారు అంబేద్కర్ కోనసీమ జిల్లా అయిపోవడం మండలం కేసినపూరు నా పేరు కలిసిన అప్పల నరసింహరావు ఏరియా శక్తి రోజు సన్న వరహాల రోజు నేను గ్రామ పంచాయతీ పరిధిలో మూడు సార్లు నెంబర్ చేశాను నేను ప్రజల కోసం పోరాడుతుంటాను నాకు వెనకాల ఆశపసలు ఏమీ లేవు రెండోది ఏంటంటే అవినీతి జరిగితే ప్రతిదీ కూడా నాది నేను వ్యక్తిగతంగా నేను కష్టపడి ప్రజల కోసం చేస్తాను ఎస్సీబీసీని అన్యాయం జరిగితే ఒప్పుకోను అది అందరికీ తెలుసు ప్రజలందరికీ రెండోది ఏంటంటే నేను పదో నెల మూడో తారీఖు మా పంచాయతీ పరిధిలో గ్రామ గ్రామ సభలో పెట్టాను గ్రామ సభలో పెట్టి మా బా మా బ్యాంక్ పరిధిలో మూడు వందల తొంభై గ్రూపులు ఉన్నా సార్ మూడు వందల తొంభై నాలుగు గ్రూపులోని అవినీతి జరిగింది డాక్రా శ్రీనిధి ఎస్సీ సప్లైను గీదల్లోను పశుకుంకం అన్నీ కూడా జరిగింది అని క్లియర్గా నేను లెటర్ ఇచ్చాను ఇరవై ఐదో తారీఖుని సామిలి గారు వచ్చారు జిల్లా స్థాయి మేడం గారు ఒక ఆవిడ వచ్చారు శ్రీనిధికి అలాగే మండల ఆయన వచ్చారు వచ్చి మేము పది రోజులు పులి చేస్తామని చెప్పి వచ్చారు నెలకో రెండు నెలకో కమిటీ చేసి కమిటీ కింద వచ్చారు కమిటీ వచ్చి మూడు రోజులు ఎంక్వైరీ చేశారు మూడు రోజులు ఎంక్వైరీ చేసి పాదలు లక్షలు ఎంతో తప్పు జరిగింది అది గేదెల్లో అయితే ఒక ఆవిడ మీద పోలీస్ కేసు పెట్టాం ఒక ఆవిడ మీదేమో అదే ముగ్గురి మీదేమో పెట్టాం కేసు ముగ్గురు చేత క్యాష్ కట్టించామన్నారు కేసు పెట్టలేదు క్యాష్ కట్టించి బ్యాంకు అకౌంట్ కూడా మాకు చూపించలేదు అంటే రసీదు కావాలి కదా మీకు అది ఎవరికి ఇవ్వలేదు చూపించింది అలాగే సీఎం ఆఫీస్కి ఫోన్ వచ్చింది కార్టీకి ఫోన్ వచ్చింది లోకేషన్ ఆఫీస్కి ఫోన్ చేశారు అయితే అలా జరిగింది అన్నారు జరగలేదన్నది జరిగితే మీకు పోలీస్ కేసు పెడితే ఎఫ్ఐఆర్ కాపీ చూపించానండి డబ్బు కడితే బ్యాంకు కసీజ్ చూపించి మనం చూపించలేదు లేవారు ఇందులో పెట్టలేదు మరి పెట్టినప్పుడు వాళ్ళు మిమ్మల్ని మోహన్ చేయరు కలెక్టర్ గారిని పీడీ గారిని సీఎం గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ అందరినీ మోహన్ చేయరాడు ఇందులో చాలా కుంభకోణం ఉంది దాన్ని వెంటనే మళ్ళా ఎంక్వైరీ చేయమంటే కలెక్టర్ గారికి పంపితే కలెక్టర్ గారు ఏం చేయారంటే నాకు ఒక హెడర్ పంపారు పోస్టుల్లో అంటే పీడీ గారిని పీడీ గారిని ఎంక్వైరీ చేయమని పీడీ గారి ద్వారాగా డిఆర్డీ నుంచి డిపిడి పీడీ ఎవరో నాసరారు ఎవరంట మీకు ఆయన ఏ వచ్చారు మా పంచాయతీకి వచ్చారు మేము వస్తున్నాం రెండు రోజులు వస్తున్నామని చెప్పారు వస్తున్నాం అని చెప్పారు వచ్చారు రెండు రోజులు చేశారు అలా వాళ్ళకి తప్పు జరిగిందని పూర్తిగా తెలిసింది తెలిసిన తర్వాత మళ్ళీ మాకు మా పంచాయతీకి కెటర్ వస్తున్నారని చెప్పి మానేహి ఎవరు వస్తున్నారు మాకు కెటర్ వస్తారు బాగుంది రెండు రోజులు మానేహి తర్వాత రోజు వచ్చారు ఇంక రావట్లేదు ఏం చేస్తారు రావట్లేదు అంటే మరి లోకల్ ఏం జరిగిందో మరి నాకు అర్థం అవద్దు అవినీతి అనేది మా పంచాయతీ పరిధిలో కోటి రూపాయలు ఉంటుంది ఎస్సీబీసీలు కూడి తినకుండా పని చేయకుండా శ్రీనిధి అనేది నెల నెలా కట్టాలి అది ఎక్కడో పిల్లలకి పొట్టమోట్స్ ఎలా కొట్టుకుంటూ ఉండాలి అది ఇరవై మూడు నెలలు కట్టి ఇరవై నాలుగు ఇరవై ఐదు నెలలు పెట్టించుకున్నారు నాకు తెలిసి అది పబ్లిక్గా పెట్టాను కాగితం పెట్టాను అన్నీ అది బ్యాంక్ లింకేజ్ ఆసరా డబ్బు తినేశారని పెట్టాను అది బ్యాంక్ లింకేజ్ చూడదు ఈ చూడదు కొంత జరిగింది తప్ప మధ్యలో తప్పు జరిగిందని చెప్పి నాయకులు ఎలాగంటే అండి అది వీరేంద్ర అని చెప్పి మా బ్యాంక్ అకౌంటెడ్ ఒక ఆయన ఉన్నాడు అది సంబంధించి దీనికి సంబంధించి ఈ అకౌంటెడ్ అంటే బ్యాంకు ఫోన్ చేసి ఈజీ చేసేటప్పుడు ఇలా తొమ్మిదో రోజు ఇవాళ వెళ్ళి మన సమస్య చట్టంలో వీళ్ళు బ్యాంక్ కట్టింది లోన్ కేసు పెట్టింది ఏ గ్రూప్ కట్టారు అనేది కలెక్టర్ గారి కోటిని పీడీ గారి కోటి పెట్టేయాలి కాగితం అది ఏం చెప్తారో తెలియదు దీన్ని మా ప్రజలకి మా పంచాయతీ పరిధిలో మూడు వందల తొంభై గ్రూపులకి ప్రతి ఒక్క గ్రూపుని ప్రతి వ్యక్తిని ఎంక్వైరీ చెయ్యి చెయ్యాలి చెయ్యకపోతే నేను హైకోర్టుకి వెళ్ళిన న్యాయస్థానాన్ని ఆశ్రయించినా సరే విజిలెన్స్ ఎంక్వైరీ చేయించి దీన్ని పూర్తి విచారణ చేసి మా ప్రజలకు న్యాయం చేసేదాకా నాకు అరవై ఆరవ సంవత్సరం సాగుగా తేకించి ఉంటాను తప్ప ఇది పూర్తి విచారణ అయ్యేదాకా నేను కలెక్టర్ గారు కూడా విచారణ జరుగుతుంది కలెక్టర్ గారు కలెక్టర్ గారు మరి క్లియర్ గా ఇచ్చారు టీడీ గారు ఇచ్చారు తప్ప జరగట్లేదు ఎందుకు జరగట్లేదు అనేది కూర్చున్నా లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి